ఇదే ప్రత్యక్షత, కల్వరి ప్రత్యక్షత.
అయితే పెళ్ళైన ఏడు సంవత్సరాల తర్వాత నా భార్యకు మాకు పిల్లలు పుట్టారు. అంతవరకు వచ్చిన జీతంతో బ్రతుకుతూనే ఉన్నాము, హాస్పిటల్ చూపిస్తూనే ఉన్నాము. నా భార్యకి నాలుగు సిజేరియన్ చేయించాను. బాగా మందుకు వ్యసనము వ్యసనమయ్యానండి. అంటే బాగా మందు తాగేవాడిని.
మందు తాగేవాడివి. ఎంతకాలం నుంచి తాగావు?
సుమారుగా ఒక ఐదు సంవత్సరాల నుంచి బాగా విపరీతంగా అనమాట.
ఐదు సంవత్సరాలు.
అసలు ఇక లే కాదు లేదండి, రెగ్యులర్ అసలు లెగిసామా ఎప్పుడు వెళ్దాము అన్నట్టే ఉండేది పరిస్థితి.
అది అప్పుడప్పుడు తాగేవాడివి
బయటికి వెళ్దాము, ఏదో డబ్బులు ఉన్నా లేకపోయినా ఫ్రెండ్స్ దగ్గర అడుక్కొని మందు తాగేవాడిని.
తాగేవాడివి
మా ఇంటి దగ్గర మా పిన్ని వాళ్ళు ప్రార్థన వచ్చారు, ప్రేయర్ ఆయిల్ మా ఆవిడకి ఇచ్చారు.
ఇక్కడికి వచ్చారు,
ఒకరోజు నేను డ్యూటీ చేసి ఇంటికి వచ్చి తాగి వచ్చి ఇంటికాడ పడుకున్నాను. పడుకున్న తర్వాత నా భార్య ఏం ప్రార్థన చేసిందేమో నాకే తెలియదు కానండి, ప్రేయర్ ఆయిల్ పెట్టింది, ఆయిల్ పెట్టింది.
ఆయిల్ పెట్టింది. తాగి పడుకున్నప్పుడు
అలా ఆ రోజు నైటే నాకు ఏదో తెలియని ఒక శక్తి తాకినట్టు అనిపించింది.
శక్తి తాకినట్టు అనిపించింది. అప్పటి నుంచి మానేశావు, దాని జోలికే బోలా.
అస్సలు దాని జోలికి పోవట్లేదండి. హల్లెలూయా. ఇది చేసిన యేసయ్యకి చాలా గొప్ప అద్భుతం.
ఎంత గొప్ప దేవుడు అండి, దేవునికే మహిమ. వింటున్నారు కదా, ఎక్కడి నుండి వచ్చావు నువ్వు?
మాది మణుగూరు అండి.
మణుగూరు నుంచి. ఈ ఆయిల్ మీ యొక్క
మా అసలు మా మాది కూడా కాదండి అది.
ఎవరు
ఇక్కడికి వచ్చిన వాళ్ళు మా పిన్ని వాళ్ళ దగ్గర అడుక్కొచ్చి ఇచ్చారు.
ఇచ్చారు? నీ భార్య ఆయిల్ పెట్టి రాత్రి పడుకున్నప్పుడు తాగినప్పుడు ప్రేయర్ చేసింది. కానీ అప్పటి నుంచి తెల్లారి నుంచి మానేశావు, దాని మీద మనసే లేదు, ఇక పూర్తిగా మారిపోయావు.
అసలు ఇక దాని జోలికి పోలేదు, మానేసే లేదు, ఇక మారిపోయాను.
నిన్ను ఎవరు మార్చింది?
ఏసయ్య మహోన్నతుడు.
అది గట్టిగా చప్పట్లు కొట్టాలా. చూడండి, ఈ ఆయిల్లో అది ఆయన రక్తము కాబట్టి ఆ సహోదరి విశ్వసించి ఎవరో ఇస్తే ఆయిల్ వేసి ప్రార్థన చేసిందట. అట్లాంటి పొద్దున్న లేస్తే తాగాలని వెళ్ళే వ్యక్తికి ఒక్క క్షణం ఆయన రక్తం విడుదలిచ్చిందండి. ఆయన రక్తంలో జీవం ఉంది కాబట్టి ఒక త్రాగుబోతుకి రక్షణ ఇచ్చి, అంటే త్రాగుడు నుంచి విడి విముక్తిచ్చి ఈరోజు ప్రభువులో నిలబెట్టింది. యేసయ్య నామానికే మహిమ కలుగును గాక.
డిసెంబర్ నెలలో ఇరవై ఏడో తారీఖున నా చెల్లి రచన అనుకోకుండా కుప్పకూలిపోయింది, కింద పడిపోయింది ఇంట్లోనే. ఎందుకు ఇలా పడిపోయిందని చూసినాం. చూస్తే కూడా ఏంటి ఇలా జరిగిందని చూస్తే ఆమె శరీరం అంతా కూడా చల్లబడిపోయింది. చల్లబడిపోయింది, ఇలా చల్లబడిపోయిందని బ్రీతింగ్ రావాలి, బ్రీతింగ్ కూడా ఆగిపోయింది. ఇక మేము అనుకున్నాం ఆమె ఏ విధంగా ఉందంటే మొత్తం చనిపోయినటువంటి డెడ్ బాడీ ఏ విధంగా ఉంటుందో అదే అదే విధంగా ఉంది. టోటల్లీ ఆమె చనిపోయింది, బ్రీతింగ్ కూడా ఆగిపోయింది, ఆ శరీరం అంతా కూడా చల్లబడిపోయింది. ఇక మాకు ఎలాంటి ఆశ లేవు. ఒక పక్క నా తల్లి ఏడుస్తూ ఉంది, నేను ఏడుస్తూ ఉన్నా, ఏం చేయాలో అర్థం కావట్లేదు. అప్పుడు నాకు మమ్మీ చెప్పినటువంటి మాట గుర్తుకొచ్చింది, ప్రేరాయలు ఎక్కడైతే వేస్తారో అక్కడ ఏ అనారోగ్యం ఉన్నా కానీ ఆ అనారోగ్యం తొలగిపోతుందని మమ్మీ చెప్పిన ఒక మాట గుర్తుకొచ్చింది. ఆ ఒక్కటే డ్రాప్ నోట్లో వేసిన అనుకోకుండా దేవుడు అద్భుత కార్యం చేసిండు, ఆమె తిరిగి లేసింది. దేవుడి నామానికి మహిమ కలుగును గాక.
Praise lord.
ఎంత పవర్ ఉందో super natural power oil handkerchief. చాలామందికి దాని విలువ తెలియదండి. చచ్చిన వారు లేస్తున్నారు. మేము ఎప్పుడు చెప్తుంటాం, నూనె రాసి ప్రార్థన చేయటం ద్వారా విశ్వాస సహితమైన ప్రార్థన రోగిని స్వస్థపరచు. కొలాప్స్ అయిన స్టేజ్లో ఒక్క డ్రాప్ ఆయన రక్తం జీవం ఇచ్చింది. చప్పట్లు కొట్టండి అందరూ. ఎందుకంటే నిన్ను జీవింపజేసేది, నీ నీకు విడుదలిచ్చేది, నిన్ను స్వస్థపరిచేది, నీకు క్షమాపణ ఇచ్చేది ఎవరి రక్తం అంటే ప్రభువైన యేసుక్రీస్తు రక్తం. ఆయన యేసయ్య నామములో యేసయ్య రక్తాన్ని ప్రోక్షింపజేసి ప్రార్థన చేసినప్పుడు ఖచ్చితంగా ప్రభు అద్భుతం చేస్తాడు. ఈ బిడ్డ జీవితంలో యేసయ్య చేసిన కార్యాన్ని బట్టి ఆయనకే మహిమ కలుగును గాక.